ఈనాడు ఇంగ్లీష్ వైద్యులందరూ రోగాలకు మూల కారణాలను చికిత్స చేయకుండా కేవలం రోగానికి మాత్రమే చికిత్స చేస్తున్నారు. అందువలన రోగాలు ఇంకా ఎక్కువగా అయ్యి దీర్ఘకాలిక వ్యాధులుగా రూపాంతరం చెంది ప్రాణాలు తీస్తున్నాయి. ఈ రోగాలన్నిటికీ కారణం మనం తినే రసాయనిక విషకలుషితమైన ఆహారము వల్ల, కాలుష్యమైన నీటి వలన, గాలి వలనే వస్తున్నాయి. ఈ రోగాలు ఎన్ని ఔషధాలు వాడినా తగ్గవు. ఎందుకంటే శరీరంలో ఉన్న రసాయనాలు చాలా ఎక్కువ శాతం పెరిగిపోయి ఉండడం వల్లనే. ఈ రసాయనాలు శరీరం నుంచి బయటకు పంపించాలి. శరీరంలో పేరుకుపోయిన రసాయనాన్ని తగ్గించాలి అంటే రోజుకి మూడు నాలుగు లీటర్ వాటర్ తాగాలి. మరియు సాంప్రదాయక పద్ధతిలో ఎరువులు, మొక్కలు, చేప, గానుగ చెట్టు ఆకులను ఉపయోగించి ఎరువుగా తయారు చేసుకుని పంటకు వాడాలి.